హాయ్ అండి, welcome back to my channel sonumanyustories. ఇవాళైతే పంజాబ్ స్టైల్ రాజ్మా కర్రీ ఇంట్లోనే ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించేస్తానండి. ముందుగా సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టుకున్న రాజ్మాని నీటితో పాటు ఒక కుక్కర్లో వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఒక ఐదారు విజిల్స్కి పెట్టుకోవాలి. ఐదారు విజిల్స్ అనేదానికన్నా మనం చేత్తో స్మాష్ చేసామంటే వెన్నలాగా వచ్చేస్తుంది. అంతవరకు ఉడి ఉడికించుకుంటేనే మనకు రెసిపీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఈ రాజ్మా మనకి చపాతీలోకి, రైస్లోకి, ఇంకా రోటీస్లోకి, పూరీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. కుక్కర్ విజిల్ వచ్చేసాక ఒక బాండిల్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, పట్ట, లవంగము, యాలకలు వేసుకునేసి ఆనియన్ ఈ విధంగా కచ్చా పచ్చాగా మిక్సీకి పట్టుకొని ఇందులో వేసుకునేసి ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నామంటే ఆనియన్ అనేది మాడకుండా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. దాని తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకు ఆనియన్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసింది. దాని తర్వాత టమాటా ప్యూరీ నేను యాడ్ చేసుకుంటున్నాను. మీరు టమాటా సన్నగా కట్ చేసి అయినా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ ప్యూరీ యాడ్ చేయడం వల్ల రెసిపీ అనేది సేమ్ పంజాబీ స్టైల్లోనే వస్తుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. టమాటో ప్యూరీ యాడ్ చేసుకున్నాక పచ్చివాసన పోయేదాకా కొంచెం వేయించుకోవాలి. వేయించుకున్నాక ఇందులోనే మిరప్పొడి, ధనియాల పొడి, ఇంకా ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి. టమాటో అనేది పచ్చివాసన పోయి నూనె పైకి తేలే వరకు వేయించుకోవాలి. మూత పెట్టుకొని వేయించుకున్నామంటే త్వరగా ఏగుతుంది, టమాటా అనేది మగ్గుతుంది. ఈ ప్రాసెస్ అనేది మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేయాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మాడిపోతుంది, మాడిపోయిందంటే చేదు వస్తుంది. చూడండి, అడుగు అంటకుండా ఈ విధంగా గ్రేవీ వచ్చేసాక మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ రాజ్మాని వీడియోలో చూపించిన విధంగా ఉడికించుకోవాలి. ఈ రాజ్మాని నీటితో పాటు ఈ గ్రేవీలో యాడ్ చేసుకునేసి బాగా కింద నుండి పై వరకు కలుపుకోవాలి. గ్రేవీ అంతా రాజ్మాలో బాగా మిక్స్ అయిపోయి రాజ్మాకి ఉప్పు కారం పట్టేలాగా మనం వేయించుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టేసామంటే రాజ్మా ఆ ఉప్పు కారం బాగా పడుతుందన్నమాట రాజ్మాకి. కొంచెం మనకి గ్రేవీ దగ్గరికి పడ్డాక, అంటే చిక్కపడ్డాక కొంచెం ఇందులో గరం మసాలా యాడ్ చేసుకునేసి వేడి వేడి చపాతీలోకి కానీ పుల్కాలోకి కానీ ఈ రాజ్మా కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. సర్వ్ చేసుకునేస్తే పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు.
వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. నా వీడియోస్ మీ వరకు రావాలంటే మీ లైక్ అనేది నాకు చాలా అవసరం. తర్వాత ఒక బౌల్లో సర్వ్ చేసుకొని పచ్చి ఆనియన్స్ పెట్టుకొని చపాతీలోకి తింటుంటే సూపర్గా ఉంటుంది. ప్లీజ్ ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. Thank you for watching.